జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి ఈసారి ఎవరు సింహాసనం మీద కూర్చోబోతున్నారంటే ఏం చెప్తారు?
ఈసారి జూబ్లీహిల్స్ ప్రజలు ఖచ్చితంగా naveen yadav గారిని గెలిపించబోతున్నారు. ఎందుకంటే congress గెలిస్తేనే అభివృద్ధి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా congress నే గెలిపించి తీరాలి.
ఎందుకని అంటే దేని కొరకు?
ఎందుకనంటే ప్రస్తుతం congress ప్రభుత్వం అధికారంలో ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు కనుక congress కు ఓటు వేసి congress ని గెలిపించుకుంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగే అవకాశం ఉంది.
naveen yadav గారికి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
naveen yadav గారికి ఎందుకు ఓటాలంటే ఆయన స్థానికుడు. అన్నిటికంటే ముఖ్యమైన రీజన్ ఆయన స్థానికుడు, యువకుడు. అనేక మార్లు కూడా ఎలక్షన్లో కూడా పోటీ చేసి ఎంతో శాతం ఓటు బ్యాంకును కూడా పొందినటువంటి వ్యక్తి. ఆయనకు స్థానికంగా ఉండే సమస్యలు కూడా స్పష్టంగా తెలుసు. కాబట్టి naveen yadav గారు స్థానికుడు కాబట్టి ఆయన గెలిపించుకుంటే ఖచ్చితంగా కూడా 100% తను ప్రజలకు సేవ చేయడానికి అవకాశం ఉంది. తద్వారా కూడా నియోజకవర్గం కూడా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా naveen yadav గారికే ఓటు వేసి గెలిపించాలి. ఒకవేళ గెలిపించకపోతే మటుకు ఖచ్చితంగా హైడ్రా వస్తుంది, జూబ్లీ హిల్స్లో కూర్చుంటుంది, మొత్తం ఆక్రమణలు మొత్తం కూడా క్లీన్ చేసే అవకాశం కూడా ఉంది. సో టీఆర్ఎస్ని గెలిపించడం వల్ల ప్రస్తుతం ప్రయోజనమే ఉండదు. ఇప్పుడు కనుక naveen yadav గారిని గెలిపించుకుంటే, congress ని గెలిపిస్తేనే అనేక పథకాలు కూడా అమలు జరుగుతాయి. ఈ నియోజకవర్గంలో కూడా ఎంతో అభివృద్ధి జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పుడు టీఆర్ఎస్ని గెలిపిస్తే ఖచ్చితంగా కూడా అక్కడ అభివృద్ధి మొత్తం ఆగిపోతుంది. దాదాపు 3 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు వాళ్ళు.